అంటే ఒక అమాయకుడైనటువంటి వ్యక్తి, భార్య హాస్పిటల్లో ఉంది. ఆపరేషన్ చేయించడం కోసమని తను చెమటోడ్చి కష్టపడి కట్టుకున్నటువంటి ఒక ఇల్లు అమ్మేసి ఆ ధనాన్ని ఒక సంచిలో పెట్టుకుని హాస్పిటల్కి వెళ్తున్నాడు. ఈ వెంట వెడుతున్నటువంటి వ్యక్తికి తెలుసు, ఇవాళ భార్య కోసమని డబ్బు పట్టుకుని వెడుతున్నాడు, ఆ శస్త్రచికిత్స చేయించుకుంటే ఆమె బతుకుతుంది, ఆ డబ్బు తీసుకుని వెడుతున్నాడు. ఇతను ఏం చేస్తాడంటే అతనికి కావలసింది డబ్బంతే కాబట్టి ఇప్పుడు ఆ చేతిలో ఉన్నటువంటి డబ్బు లాక్కుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఏమైంది? ఈయన భార్య మరణించింది. ఇప్పుడు దొంగతనం అన్న ఒక్క పాపంతో పోతుందని మీరు అనుకుంటున్నారా? పోదు. ఒక అమాయకుడైనటువంటి వ్యక్తికి భార్య లేకుండా చేసిన పాపము. అతను భార్య లేకపోవడం వల్ల మంచి పనులు ఎన్నిటినో పక్కన నిలబడి చేయించాడు తప్ప తన కూర్చుని చేసుకోలేకపోయాడు. ఆయన కూర్చుని పుణ్యకార్యం చెయ్యడానికి వీలు లేని రీతిలో సంక్రమించినటువంటి పాపము. ఆయన బిడ్డలు ఆ జన్మలో ఇంకా తల్లి అన్నమాట తెలియకుండా పెరిగారు. ఆ పిల్లలకి అమ్మతనం లేకపోవడం వల్ల వాళ్ళు కష్టపడినప్పుడల్లా వాళ్ళకి వాళ్ళు పొందిన ఖేదములోని పాపము. ఇన్ని పాపాలు తీసుకెళ్లి ఎక్కడ వేసేస్తారో తెలుసా అండి? వీడి ఖాతాలో వేస్తారు. చేసేయడం ఒక్క దొంగతనమే, పాపం కట్టి కుడిపింది అంటారు మన వాళ్ళు. ఒక మాట వాడుతుంటారు, కట్టి కుడిపిందిరా అంటారు. ఇప్పుడు ఈ పాపాన్ని అనుభవించాలి. ఎవరు లెక్క కడతారు దీన్ని అంతటినీ? ఈ ఎత్తుకుపోయిన వాడికి కూడా తెలియదు నేను ఇలా ఎత్తుకెళ్ళానని. కానీ ఈయన పట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత ఈ సంఘటన చేత ఎన్ని కారణములు జరిగాయో, ఎంతమంది ఏడ్చారో, ఎంతమంది బాధపడ్డారో, వీటన్నిటినీ తీసుకొచ్చి వీడి ఖాతాలోకి వేస్తూ ఈ పాప ఫలితాన్ని ఎంత స్థాయిలో చూపించాలో అంత స్థాయిలోనూ చూపించి మళ్ళీ దాన్ని ఈయనే అనుభవించాలి, జీవుడిగా అనుభవించాలి. కాబట్టి నీచమైనటువంటి యోనులలోకి తోసేస్తారు. తోసేస్తే పరమ భయంకరమైనటువంటి స్థితిలో ఆ పాపాన్ని అనుభవిస్తుంటాడు. అది ఏ జన్మ అయితే ఎవరికి కావాలండి? ఓ లేడీగా ఉంటాడు, పక్కన ఒక ఆడలేడి, ఏదో సంతోషంగా ఉంటాడు, ఓ పులి వస్తుంది ఎత్తుకుపోతుంది. ఆయన జన్మాంతరంలో ఎన్ని జన్మలకి భార్యతో కలిసి ఉండడం అనేటటువంటి పుణ్యాన్ని ఎరగడు. తన పిల్లలకి తల్లి సుఖం ఉండదు, ఎప్పుడూ కుందుతూనే ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు. ఎన్ని సంవత్సరములు ఏడవలసి ఉంటుంది ఈ పాపానికి అంటే. చేసినప్పుడు చాలా తేలికగా ఉంటుంది అధర్మం. ఒక్కొక్కటి ఎలా ఉంటుంది అంటే అప్పటికి చిన్న పాపమై ఇప్పుడే అది పోగొట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక్కొక్క పాపం ఎలా ఉంటుందో తెలుసా అండి? అది చాలా జన్మల వరకు ఆపడానికి కూడా ఈశ్వరుడు ఇష్టపడ్డాడు.
ఛీ, వీడికి శరీరం మార్చి ఇంకో జీవుడిగా వచ్చేంత వరకు ఆగనంటాడు ఆయన. ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే కొన్ని కొన్ని మహాపాతకాలు ఉత్తర క్షణంలో ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెట్టేస్తాయి. మొదలు పెట్టేస్తే కళ్ళ ముందే ఆ పాప ఫలితాన్ని అనుభవిస్తాడు. నేను వేదిక మీద కూర్చుని ఇంత పరమ పవిత్రమైన వేదిక మించి చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, కానీ నాకు అటువంటి కుటుంబాలు కొన్ని తెలుసు. ఇంట్లో ఒక్కళ్ళకి పెళ్ళి ఉండదు, ఎవ్వరికి పెళ్ళవదు. పెళ్ళైన ఒకే ఒక్క ఆడబడుచుకి పదహారు రోజుల పండగ కూడా అవకముందే భర్త చచ్చిపోతాడు. పెద్దక్క విధవరాలు, మిగిలిన వాళ్ళకి పెళ్ళిళ్ళుండవు. ఉన్న అన్నదమ్ముడికి వివాహం అవదు. ఆ ఇంటికి ఎప్పుడూ మంగళతోరణం ఉండదు. ఆ ఇంట్లో అందరూ నిరాశ నిస్పృహలతో ఉంటారు. కాబట్టి ఆ ఇంట్లో పండగ ఉండదు. ఆ ఇంటికి ఎవరైనా వస్తే, దంపతులు ఎవరైనా వచ్చి పిలుస్తుంటే చిన్న పుచ్చుకుంటారు వాళ్ళు. మనకన్నా సహస్రం చిన్నవాళ్ళు మనవల్ని ఎత్తేస్తున్నారు. వీళ్ళు ఇలాగే ముసలి వాళ్ళు అయిపోతారు. ఒక్క కుటుంబంలో నేను చూసిన సంఘటన చెప్తే మీరు ఆశ్చర్యపోతారండి. ఆయన తల్లిగారు శరీరం విడిచిపెట్టారు. విడిచిపెడితే ఆయనకి కాని ఆయన అక్క చెల్లెళ్ళకి కాని ఎవ్వరికీ పెళ్ళవలేదు. ఆ తల్లి చచ్చిపోయి ఆ శరీరం అలా ఉండిపోయింది. ఉండిపోతే ఈయనకి ఎంత సిగ్గుతో కూడిన వ్యవహారం అయిందంటే, మా అమ్మ చచ్చిపోయిందండి, మీరు ఎవరైనా వచ్చి సాయం చేస్తారా అని ఈయనే వెళ్ళి ఎవరిళ్ళకెళ్ళి అడుగుతాడు? వీళ్ళింటికి ఎవరు రారు, అమంగళకరంగా భావన చేస్తారు. ఆ ఇల్లు అలా గబ్బిలాలు పట్టి ఉండిపోయింది, ఎవ్వరు ఇంటికి రారు. ఆ ఇంట్లో తల్లి చచ్చిపోయి పెరట్లో శవాన్ని, వీధి రోడ్డు, కాంపౌండ్ వాళ్ళు లేదు, తలుపు తీస్తే రోడ్డే, అందుకని వీ పెరట్లో పడుకోబెట్టారు శవాన్ని. ఎవ్వరు లేరు. విధవరాలైన పెద్దక్క, పెళ్లి కానటువంటి ఇద్దరు చెల్లెళ్ళు, యాభై ఏళ్ళు వచ్చేసినటువంటి అన్నగారు కుయ్యి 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 కుయ్యిలాడుతూ ఓ బాదం చెట్టు కింద శవాన్ని పెట్టి కూర్చున్నారు. ఈయనే కర్మ చెయ్యవలసినటువంటి కర్త అయి ఈయనే ఉత్తరీయం వేసుకుని, మా అమ్మ చచ్చిపోయింది, కొంచెం మీరు ఎవరైనా తీసుకెళ్లే వాళ్ళని ఏర్పాటు చేసి పెట్టండి అని అడుగుదామంటే ఆయన ప్రారబ్ధం ఏమిటంటే అది బ్రహ్మాండమైన పండగ రోజు, ఎవరిని వెళ్ళి అడుగుతాడు? ఆ శవాన్ని పెట్టుకుని అలాగే కూర్చుంటే పాలు పోయడానికి వచ్చినవాడో పెరుగు పోయడానికి వచ్చినవాడో చూసి అయ్యయ్యో అలా పీనుగుని పెట్టు కూర్చున్నారని వాళ్ళెళ్ళి ఎవరికో అలా సైకిల్ మీద వెళ్ళిపోతూ చెప్తే ఆఖరికి ఎవరో వచ్చి మేము తీసేస్తాం దిక్కుమాలిన పీనుగు కిందని చెప్పి పట్టుకెళ్ళడానికి మనుషులు లేక దిక్కుమాలిన శవాన్ని తీసుకెళ్లినట్టు ఒంటికర్రకి కట్టి తీసుకెళ్లిపోయిన శవాలు నాకు తెలుసు కొన్ని కుటుంబాలు. ఎందుకు చేస్తావు పాపం?
చేయడం చాలా తేలిగ్గా ఉంటుంది, చేసేయడం. అనుభవంలోకి వచ్చిన తర్వాత ఎంత బాధగా ఉంటుందో. నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటే నీకు ఏది సంతోషం ఇస్తుందో ఆ పని చెయ్యి. సంతోషం నీకు ఇచ్చేవాడు వేరొకడున్నాడు, వాడు నువ్వు చేసే పనులు బట్టిస్తాడు. నీకు కావలసింది సంతోషం, నువ్వు ఏడవడానికి పనులు చేస్తావు. ఎలా కుదురుతుంది?